హాయ్ అండి, మన షాప్ వచ్చేసరికి Vijayakrishna hosiery shop number fifty, Vaishnavi complex, గుంటూరులో ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి కర్దానా వర్క్ వస్తుంది మనకి బీడ్స్తో, అలానే థ్రెడ్ వర్క్తో. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రోమన్ షిమ్మర్ అండి. రోమన్ సిల్క్లోనే షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో షైనింగ్ అయితే ఉంటుంది. విత్ లైనింగ్ అయితే కంపల్సరీ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఆన్లైన్లో చాలా చూస్తున్నాం, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందని డౌట్ పడాల్సిన పని లేదు. మన క్వాలిటీ బాగున్నాయి మాత్రమే మనం ఆన్లైన్ పెడతామండి. బోటం కూడా మనకు వచ్చేసరికి సెల్ఫ్ వస్తుంది. సేమ్ రోమన్ షిమ్మర్లోనే షైనింగ్తోనే మనకి బోటం కూడా వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చెస్ట్ మెజర్మెంట్ ఎంత ఉంటుందో ఎక్సెల్ సైజులో బోటం కూడా సేమ్ ఉంటుంది. సైజు సేమ్, రీసైజ్ ఉండవు, పక్కా సైజ్ మెజర్మెంట్తో అయితే వస్తాయండి. విత్ బ్యూటిఫుల్ డిజిటల్ దుపట్టా వస్తుంది. దీనికి కూడా మనకి దుపట్టా లెంత్ అండ్ విడ్త్ కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యేది ఉండదు. క్వాలిటీ పరంగా మన షాప్ మన షాప్లో పర్చేజ్ చేసిన వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయొచ్చండి. క్వాలిటీ పరంగా ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు. అవుట్ఫిట్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఇందులో మనకు వచ్చేసరికి ఫోర్ పీస్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ప్రతిదీ కూడా మనకు చూపిస్తాను. మొత్తం కూడా మనకి సెల్ఫ్ వస్తాయండి. టాప్, బోటమ్ అండ్ దుపట్టా మొత్తం కూడా సేమ్ కలర్లో వస్తుంది. బోటమ్ అండ్ దుపట్టా అండి. Next design, next colour work అంతా కంప్లీట్గా ఒకే డిజైన్ ఉంటుంది మేడం. ఎక్సెల్ సైజు కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. అలానే హోల్సేల్గా ఎవరైనా కావాలి అన్నా కానీ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా మనకి కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. Shop number fifty, Vaishnavi complex, Guntur. కొత్తగా ఎవరైనా షాప్ పెడుతున్నా, బిజినెస్ చేస్తున్నా కానీ షాప్కి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.